మహాజన నేత, ఎంఆర్పిఎస్ అధినేత, తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కని మర్యాదపూర్వకంగా కలిశారు. ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వం భర్తీ చేస్తున్న ఉద్యోగ నియామకాల్లో రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించకుండా ఎస్సీ ఎస్టీ బీసీ నిరుద్యోగులకు అధికారులు చేస్తున్న అన్యాయం మీద తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క దృష్టికి తీసుకువెళ్లారు. Group one, group two, group three ఉద్యోగాల్లో రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు చేయాలని, మెరిట్ సాధించిన ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులను ఓపెన్ కేటగిరీగా భర్తీ చేయాలని విన్నవించారు. జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ ప్రకారం గ్రూప్ వన్కు సంబంధించిన ఐదు వందల మూడు ఉద్యోగాల నియామకాలు చేపట్టాలని, వన్ is to hundred ప్రకారం అవకాశం కల్పించాలని అన్నారు. మొదలగు సమస్యలను ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ మాదిగ ఉప ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా ఈ సమస్యలను పరిష్కారం చేస్తానని ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి హామీ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ బీసీ నిరుద్యోగ అభ్యర్థులు పాల్గొన్నారు.